నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో దినారు కోసం మనం చూసుకుంటే ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక ప్రవాస కార్మికుడి యొక్క ప్రాణాలు తీశాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో ఒక దవారు దగ్గర మనం చూసుకుంటే మామూలుగా అయితే వ్యాన్లలో మనం చూసుకుంటే మామూలుగా కిరాణా దుకాణాలు అయితే నడుపుతూ ఉంటారు. అక్కడ ఒక చిన్న బకాల మాదిరిగా పెట్టుకొని దువార్ల దగ్గర మనం చూసుకుంటే ఒక సైడునైతే ఈ యొక్క వాహనాలు అయితే ఉంటాయి. అక్కడికి వెళితే మనకు సిగరెట్లు కానీ లేకపోతే జ్యూసులు కానీ కూల్ డ్రింక్స్ కానీ ఏదైనా వస్తువులు దొరుకుతూ ఉంటాయి. అలాగే మనం చూసుకుంటే ఒకరోజు గుర్తు తెలియని వ్యక్తి ఆల్ ముత్లా ప్రాంతంలోని ఎడారి ప్రాంతంలో ఉన్న ఒక దువార్ దగ్గరికి అయితే రావడం జరిగింది. వచ్చిన తర్వాత అతనైతే కానీ కొన్ని వస్తువులు అయితే కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ ఉన్న ఒక జ్యూస్ బాటిల్ మరియు అలాగే సిగరెట్ ఏదో కొనుగోలు చేశాడని చెప్పేసి చేసిన తర్వాత ఆ యొక్క ప్రవాస కార్మికుడు చూసుకుంటే డబ్బు అడగడం జరిగింది. అలాగే ఈ యొక్క వ్యక్తి ఏమీ మాట్లాడకుండా కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటే కారు వెంట పడడం జరిగింది. వెంటనే ఆ యొక్క కారులో ఉన్న వ్యక్తి మనం చూసుకుంటే అతడి యొక్క షర్ట్ అయితే పట్టుకోవడం జరిగింది. ప్రవాస కార్మికుడి యొక్క షర్టు పట్టుకొని అలాగే ముప్పై మీటర్ల వరకు ఈడ్చుకొని వెళ్ళాడు అనమాట. రోడ్డు మీద మనం చూసుకుంటే ఈడ్చుకొని వెళ్ళి ముప్పై మీటర్ల తర్వాత రోడ్డు మీద ఇసురు కొట్టేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక కారు ఒక ప్రవాస కార్మికుడిని గుద్దివేసి వెళ్ళిపోయిందని చెప్పేసి చాలామంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క ప్రవాస కార్మికుడిని జహ్రా ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలవ్వడం అలాగే తీవ్ర రక్తస్రావం జరగడంతో అయితే డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఐసీయూలో చికిత్స అందిస్తూ ఉన్నారో. గత నెల ఫిబ్రవరి ఇరవైవ తేదీన ఆల్ముతలా ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అలాగే అతని గురించి పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికి కూడా అయితే ఆ యొక్క వ్యక్తిని అరెస్ట్ చేయలేదని చెప్పేసి ప్రస్తుతానికి ఒక వ్యక్తితో ఆ యొక్క వ్యక్తి పోలికలు సరిపోలినట్లు పోలీసులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే పదహైదు దోపిడీ కేసుల్లో నిందితుడుగా ఉన్నట్లు సరిపోలిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే గుర్తు తెలియని వ్యక్తి ఒక మొబైల్ కిరాణా దుకాణం నుంచి వస్తువులను దొంగిలించాడని చెప్పేసి, అలాగే అతని యొక్క కారు కిటికీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రవాస కార్మికుడి చొక్కా పట్టుకొని ముప్పై మీటర్లు డ్రైవింగ్ చేశాడని చెప్పేసి, ఆ తర్వాత ఆల్ జహరా హాస్పిటల్లో అతన్ని చేర్పించిన తర్వాత పరిస్థితి విషమించడంతో ఐసీయూ యూనిట్లో డాక్టర్లు చికిత్స అందించారు. అలాగే యొక్క ప్రవాస కార్మికుడు ఐసీయూలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షి మనం చూసుకుంటే పోలీసులకు నెంబర్ ప్లేట్ అందించాడని చెప్పేసి త్వరలో ఆ యొక్క నిందితుడిని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లోని బకాలల్లో మరియు బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక దినారు పోతే పోయింది, కానీ ఇటువంటి ఎదవల గురించి పట్టించుకొని పోరాటాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.